ఇంతవరకు యూట్యూబ్లోనే కాదు బయట కూడా ఎవరు కూడా ఇంత చిన్న సింపుల్ లాజిక్ తోటి మీకు blouse cutting అనేది ఎవరు చూపించనండి. ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను అనమాట. ఒక్కసారి ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. blouse అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ ముడతలు రాకుండా భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి అనమాట. ఒకసారి ఈ మెథడ్లో అయితే ట్రై చేయండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది blouse పీసు, ఇది వచ్చేసి సాల్తీ blouse. లైనింగ్ అయితే కింద ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ నా సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్స్ ఉండేది నాకు ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కింద ఈ లైనింగ్ కింద కంపల్సరీగా కింద ఎక్కువ తక్కువలోనే ఉంటాయి. వీటిని టైల్స్కిల్ సహాయంతో ఎక్కువ తక్కువ అనేవి తీసేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ తక్కువ అనేది తీసేసేయండి. ఇది కంపల్సరీగా తీయాలి, లేదంటే కనుక నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనమాట. నడుము కింద అనేది లేసుకొని ఉంటుంది. ఇలా లేసుకొని ఉండటం వల్ల మనకు blouse మొత్తం చెడిపోతుంది. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇది ఎన్నో సైజ్ blouse అనేది ఎలా తెలుస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్లో వెనకల భాగం నెక్ కింద ఒకసారి టేప్తో చూసుకోవాలన్నమాట. ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, అలాగే ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. సో నాకు కరెక్ట్గా 15 ఇంచులు అయితే వచ్చింది. 15ను ఇట్లా డబల్ చేసుకుంటే ఎన్నో సైజ్ blouse అని తెలుస్తుంది. ఇది చూడండి, 15ను ఇట్లా మళ్ళీ మడత పెడితే 30 ఇంచులు అయితే వచ్చింది. అంటే ఇది మనకు 30 సైజ్ blouse అనమాట. భుజం జారకుండా చాలా సన్న సైజ్ blouse, భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఈ విధంగా cutting చేసుకోవాలనేది చెప్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇది మెయిన్గా ఇది బ్రాడ్గా తొడుగుతారా లేదంటే నార్మల్గా తొడుగుతారా అనేది ఒకసారి blouse అయితే చూసుకోవాలి. సో చూడండి, ఇది వచ్చేసి కొంచెం కొద్దిగా బ్రాడ్ తొడిగేటట్టున్నారు, ఎక్కువ బ్రాడ్ అయితే లేదు, లైట్గా ఉంది. సో ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ పొడవు అనేది కొలుచుకుందాము. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కానుంచి బ్యాక్ పార్ట్లో వెనకల భాగం నడుము టక్స్ ఉంటుంది చూడండి, అక్కడ దాకా ఈ విధంగా ఇట్లా కొలిచి చూసుకోవాలి. ఎంత వచ్చింది, ఇటు సైడ్ నాకు 12 ఇంచులు అయితే వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి కూడా కొలుచుతాను, ఎందుకంటే మనకు ఒక సైడ్ సాగినా ఒకసారి సాగకుండా ఉంటుంది అనమాట. ఒకసారి మనకు మనిషిని చూడలేదు కదా, మనము మనిషిని చూడలేదు కాబట్టి రెండు సైడ్లు కొలిచి చూసుకుందాం. ఒకసారి మనకు పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసం నేను రెండు సైడ్లు అయితే కొలిచి చూస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా 12 ఇంచులే ఉందిలేండి. అప్పుడు మనకు కన్ఫ్యూజ్ అనేది ఉన్నదనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 12 ఇంచుల దగ్గర 12కు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని బ్యాక్ పార్ట్ పొడవు అనేది తీసుకోవాలి. 12 ఇంచులకు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే 13 ఇంచులు అయితే వస్తుంది. అలాగే ఇది మనకు క్రాస్ కట్ బ్లౌజా నార్మల్ బ్లౌజా ఒకసారి చెక్ చేసుకోవాలి. అందుకోసం వచ్చేసి ఇలా పట్టుకొని లాగితే తెలుస్తుంది, లేదంటే ఇక్కడ మనకు లైనింగ్లో క్రాస్గా లైన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలా ఉన్న క్రాస్ కట్ blouse అని తెలుస్తుంది. లేదంటే కనుక ఇట్లా పట్టుకొని లాగితే ఫ్రంట్ పార్ట్ ఇట్లా పట్టుకొని లాగితే క్రాస్ కట్ blouse అని తెలుస్తుంది అనమాట. సాగితే క్రాస్ కట్ blouse, సాగకుండా గట్టిగా ఇట్లా పట్టేసినట్టుగా ఉందనుకోండి, ఇది బ్యాక్ పార్ట్లో చూడండి గట్టిగా పట్టేసింది చూడండి లాగుతుంటే ఇది స్ట్రైట్ cutting అనమాట. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో ఇట్లా లాగుతుంటే సాగుతుంది, అంటే ఇది మన క్రాస్ కట్ blouse, ఓకేనా. ఈ విధంగా మనము చూసుకుంటాము. ఇది వచ్చేసి క్రాస్ కట్ blouse. అలాగే blouse పొడవు వచ్చేసి మనకు 12 ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక 1 ఇంచు కలుపుకొని 13 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. అలాగే ఈ చివరన కూడా 13 ఇంచుల దగ్గర ఈ విధంగా పొడుగు మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ లైన్ మార్క్ చేస్తున్నాను, ఇది పొడుగు మార్కింగ్ అనమాట, జాకెట్ పొడుగు మార్కింగ్.
ఇప్పుడు చెస్ట్ని బట్టి మనకు షోల్డరు సంక అనేది పెట్టుకోవాల్సి ఉంటుందండి. చాలా సింపుల్ లాజిక్ ఇది, ఇక్కడే మీరు గమనించాల్సింది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి blouse back పార్ట్లో నేను చెప్పాను కదా, ఇట్లా ఇట్లా సైడ్ ఇటు సైడ్ కుట్టు కాంచి ఇటు సైడ్ కుట్టు వరకు ఇట్లా చూసుకుంటే నాకు 15 ఇంచులు అయితే వచ్చింది. ఈ 15 ఇంచుల్ని సగం చేసుకోవాలి. ఇట్లా సగం చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, 7.5 వస్తుంది. ఇది సగం ఎందుకు చేసుకోవాలంటే మనకి ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ మీద ఉంది, ఇట్లా రెండు మట్టల మీద ఉంది కాబట్టి సగం చేసుకోవాలన్నమాట. 7.5 వచ్చింది నాకు, 15లో సగము 7.5. ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇది వచ్చేసి టైట్ ఫిట్టింగ్ మార్కింగ్, ఇక్కడనే మార్కింగ్ అనేది చేస్తున్నా. అలాగే ఫ్యూచర్లో అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు అనేది తీసుకుంటున్నా. సో 2 ఇంచులు అనేది ఎగ్జాక్ట్గా 2 ఇంచులు అనేది తీస్తున్నాను. ఈ విధంగా లైన్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్కును బట్టి షోల్డర్ తీసుకోవాల్సి ఉంటుంది. చెస్ట్ నెక్కు మెయిన్ పాత్ర వహిస్తుంది. అలాగే చెస్ట్ మనకు షోల్డర్ కరెక్ట్గా తీసుకోవాలంటే నెక్కును అలాగే షోల్డర్ను బట్టి షోల్డర్ కరెక్ట్గా తీసుకోవాలంటే నెక్కు మెయిన్గా నెక్కు పొడుగు పెద్దదా చిన్నదా చూసుకొని షోల్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే షోల్డర్ ఎంత పెట్టుకోవాలంటే చెస్ట్ని బట్టి మనం చెస్ట్ను సగం చేసుకొని షోల్డర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో చెస్ట్తోనే మనకు blouse మొత్తం ఆధారపడి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది నడుముక్క జాయింటింగ్ చేయడం కోసం ఒక అర్ధ చేసి నేను పైకి మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు blouse బ్యాక్ పార్ట్లో ఇక్కడ చూడండి, blouse బ్యాక్ పార్ట్లో ఇక్కడ నెక్ దగ్గర ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకోండి. మనం టేప్తోనే కొలిచి చూసుకోవాలా. ఇట్లా టేప్ ఇట్లా కొలిచి చూస్తే నాకు 3.2 గీతలు అయితే వచ్చింది. ఇది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా, 3.2 గీతలు. పైకి ఒక పావు వచ్చేసి నేను గోటే వేస్తున్నానండి. మనకి ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి ఇది blouse అనమాట. ఇది వచ్చారు గోటు వేయమని, ఇదే వేస్తాను గోటుకి. ఓకే, ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది నెక్ వచ్చేసి నాకు 9కి తక్కువ ఉందండి. అంటే మనకి ఇది కొంచెం నెక్ పైకి ఉందన్నమాట. 9.5 దాటితే డీప్ నెక్, 9.5 కంటే పైకి ఉందంటే అది పై నెక్ అనమాట. సో ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి, చాలా మంది కామెంట్లలో అడిగారు నెక్ పైకి ఉన్నప్పుడు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అనేసి. సో చాలా సింపుల్ లాజిక్తో చెప్తాను చూడండి. ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చింది మనకు, 7.5 వచ్చింది చెస్ట్. ఈ 7.5ను నెక్ పైకి ఉన్నప్పుడే ఇలా తీసుకోవాల్సింది. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 7.5 ఉంది. ఈ 7.5ను సగం చేసుకుంటే ఎంత వస్తుంది, 4కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. టేప్లో 4కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. దీనికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. 4కు 2 గీతలు తక్కువ కదా, అప్పుడు 5కు 2 గీతలు తక్కువ అనేది వస్తుంది. ఓకేనా? ఏం లేదండి, చెస్ట్ వచ్చేసి 7.5 వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే నాకు ఇట్లా చూడండి, టేప్ను ఇట్లా సగం చేసుకుంటే 4కు 2 గీతలు తక్కువ అయితే వచ్చింది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలపాలి, అప్పుడు 5కు 2 గీతలు తక్కువ దగ్గర వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా షోల్డర్ అనేది మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్గా అసలు ముడతలు అనేవి రావు, టైట్గా పట్టేసినట్టు ఉండటం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. పర్ఫెక్ట్గా మెదట్లో ఇది blouse అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్ కూర్చుంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇదే మార్కింగ్ కొంచెం కింద వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుందాము. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, నేను షోల్డర్ ఎంతైతే తీసుకున్నానో సంఖ కూడా అంతే తీసుకుంటున్నా.
ఇప్పుడు 5కు 2 గీతలు తక్కువ దగ్గర సంఖ కోసం కూడా ఇదే తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అనేది మనం ఒకసారి చూసుకోవాలి ఆల్తి blouse ప్రకారంగా. ఇది అందరికీ సెట్ అవుతుందా అనేది ఏం లేదండి. మనకి సంఖ అనేది కొంచెంమందికి సంఖ లా ఉండొచ్చు, కొంతమందికి సంఖ సన్న ఉండొచ్చు. కంపల్సరీగా ఆల్తి blouse ఇచ్చినప్పుడు కంపల్సరీగా ఆల్తి blouse సంఖ అనేది కొలుచుకోవాలి. ఆల్తి blouse ఇచ్చినప్పుడు సంఖ ఏ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలనేది నేను ఇంతకుముందు వీడియోస్లలో చూపించాను. సో చూడండి, ఇక్కడ ఎల్ షేప్లో ఉంది కదా, ఎల్ షేప్లో ఒకటి మావ దగ్గర ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి, సంఖ రౌండ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఏ విధంగా తీసుకోవాలి అంటే మనకి ఆల్తీ blouse ఇచ్చారు కదా, ఆల్తీ blouse ఇది మనం చెక్ చేద్దాము. ఆల్తీ blouse ప్రకారంగా షోల్డర్స్ blouse సంఖ అనేది పర్ఫెక్ట్ వచ్చిందా లేదని మనం చెక్ చేద్దాము. ఇప్పుడు చూడండి, భుజం కాడ ఇక్కడ దాకా కుట్లలోకి పోతుంది, అలాగే మనకు షోల్డర్ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా కుట్లలోకి వెళ్తారు అనమాట. సో ఇప్పుడు మనకు మొత్తం మిగిలంగా ఎంత ఉంది ఇక్కడ చూసుకోవాలి. సో నాకు మొత్తం మిగిలంగా 2కు 1 గీత తక్కువ అయితే ఉంది. ఇక్కడ మనము ఇక్కడ 2కు 1 గీత తక్కువ ఇక్కడ మార్కింగ్ చేసుకుని ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అప్పుడే మనకు ఇక్కడ ఎంతైతే ఉందో అది తీసుకొని ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచాలి. ఇక్కడ ఇట్లా పెంచడం వల్ల మనకు నెక్ అనేది బాగా నీట్గా వస్తుంది అనమాట, రౌండ్గా బాగా వస్తుంది. అందుకోసం వచ్చేసి నెక్ అయితే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా నెక్ పైకి ఉన్నప్పుడు నెక్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, అలాగే షోల్డర్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, అర్థం కాని వాళ్ళంటే ఎవరు ఉండరు, చాలా సింపుల్ మెథడ్లో చెప్తున్నాను మీకు. సో చూడండి, ఇప్పుడు మనకు ఇక్కడ నెక్ అయితే మార్కింగ్ చేసుకున్నాం, షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ సంఖ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి ఆల్తీ blouse పైన భుజ పైన కుట్టు కానించి ఇక్కడ ఆల్తీ blouse టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది చూడండి, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేది. సో చూడండి, నాకు కొంచెం బయటికి అయితే వచ్చేసింది. అంటే మనకు ఇది మీకు ఆ సంఖ కూడా కొలిచి చెప్తాను ఎంత వచ్చింది అనేది. చాలామంది సంఖ కూడా కొలిచి చెప్పండి అక్క అనేసి అయితే అడుగుతున్నారు. సో సంఖ కూడా కొలిచి చెప్తాను. ఈ సంఖ వచ్చేసి ఎంత వచ్చిందో చెప్తా. ఇక్కడ పైన భుజ పైన కుట్టు కానించి ఇలా పెట్టి చూసుకుంటే 6.6 అయితే వచ్చిందండి. మనకు ఇట్లా కొలిచి చూసుకుంటే మన కుట్టలోకి వదిలేసుకొని ఇక్కడ ఈ గీత కిందనే ఇట్లా కొలిచి చూసుకోవాలన్నమాట. 6.6 రావాలి, కానీ మనకు తక్కువ వచ్చింది, అంటే ఇక్కడ 6 వచ్చింది. అందుకోసం వచ్చేసి మనం సంఖ అనేది ఇంకొంచెం పెంచుకోవాల్సి ఉంటుంది. ఎంతైనా ఒక అర్ధ ఇంచెస్ మీద సంఖ అనేది కిందికి దించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒకటి మా దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ విధంగా సంక్రమణ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ కొలిచి చూద్దాము. మనకు 6.6 అయితే రావాలి. కరెక్ట్గా వచ్చేసిందండి. ఓకేనా? ఈ విధంగా మనకు సంఖ కరెక్ట్ మ్యాచ్ కాకపోతే ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని మనము ఇక్కడ దాకా వచ్చింది కదా మళ్ళీ ఇంకొంచెం పెంచుకుంటూ పోదాము, ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది సంఖ కొలిచింటే ఇంకా ఇక్కడ 2 ఇంచులను పెంచుదాము అట్లా పెట్టుకోకూడదు అనమాట. మనకి చెస్ట్ మార్కింగ్కు ఈ సంఖ అనేది కరెక్ట్ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయితేనే మనకు భుజాలు జారవు, ముడతలు అనేవి రావు. ఓకేనా? ఈ విధంగా మన సంఖ అనేది కొలుచుకుంటాము. ఒకసారి మీకు ఆల్తి blouse కూడా పెట్టి చూపిస్తా చూడండి. ఇలా సంఖ వచ్చేసి 6.6 అయితే వచ్చింది. సో ఆల్తి blouse కూడా పెట్టి చూపిస్తాను. ఇక్కడ మనం ఎంతైతే కుడతాం అంతే వదిలేసుకొని ఈ విధంగా కొలిచి చూసుకోవాలన్నమాట.
పైన భుజం పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసాను. అలాగే మనం ఎంతైతే కుడతామో అంతవరకు ఇక్కడ వదిలేస్తున్నా. చూడండి కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది. ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వస్తే మనకు blouse అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఓకేనా? ఈ విధంగా అయిపోయిన తర్వాత మొత్తం చెస్ట్ మార్కింగ్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, సంక అయిపోయింది, అంతా అయిపోయింది. లాస్ట్కు నడుము అనేది కొలుచుకోవాలి. నడుము అనేది కొంతమందికి లావు ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నడుము అనేది లాస్ట్ కొలచండి. ఇక్కడ కాజాపట్టి కానుంచి కాజాపట్టి వదిలేసేయండి, అక్కడ కానుంచి నడుము అనేది ఇట్లా కొలుచుకోవాలి. ఎంత వచ్చింది నాకు? 24.6 అయితే వచ్చింది. అంటే దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. 24.6ను 4 భాగాలు చేసుకుంటే ఎంతైతే వస్తుంది, ఇదో 4 భాగాలు చేసుకోవాలి. నాకు 6.1 అయితే వచ్చింది. 6.1 ఇంచుకు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలపాలి. మనం బ్యాక్ పార్ట్లో టక్స్ వేసుకుంటాం కదా, అందుకోసం 7.1 మళ్ళీ 2 ఇంచులు ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు. ఈ విధంగా ఇప్పుడు చెస్ట్ మార్కింగ్, ఇది నడుము లూజ్ మార్కింగ్ అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకు cutting మార్కింగ్ అనమాట. ఇది ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర డాట్స్ అనేవి వేసుకుంటాం. ఈ డాట్స్ కోసం ఒక 1 ఇంచెస్ మేని ఇప్పుడు మనం 7.1 తీసుకున్నాం చూడండి, దాన్ని ఇట్లా సగం చేసుకొని 1 ఇంచెస్ మేని దీంట్లో, అంటే సారీ అర్ధ ఇంచెస్ మేని మనం డాట్స్ అనేవి వేసుకుంటాం. ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకుంటాం. ఓకేనా? అలాగే సైడ్లకు ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ డాట్ కా నుంచి ఒక పావు ఇంచెస్ కానీ ఒక అర్ధ ఇంచెస్ కానీ ఈ విధంగా పైకి అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ పావు ఇంచు పావు ఇంచు అవుతూ అవుతూ అర్ధ ఇంచెస్ మేన్ పైకి ఇక్కడ సైడ్కి వచ్చేసరికి అర్ధ ఇంచెస్ మేని క్లాత్ అనేది cutting అనేది చేసేసుకోవాలి. ఇలా cutting చేసుకోవడం వల్ల ముడతలు అనేవి రావన్నమాట. ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్ అయితే తీస్తున్నాను. ఇక్కడ ఆల్తి blouse రౌండ్ నెక్ ఉంది కాబట్టి నేను రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని cutting అనేది చేసుకోవాలి. మీకు ఇంకా డౌట్ రావచ్చు, నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే ఆల్తి blouse నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం గోటు వేస్తున్నాం కాబట్టి నేను గోటుకు అయ్యేటట్టుగా కొంచెం లోపలికి కట్ చేసుకున్న లోపలికి మార్కింగ్ అనేది చేశాను. చూడండి, ఈ విధంగా ఒకసారి నెక్ అనేది ఇట్లా పెట్టి చూసుకోండి. సో మనం గోటు వస్తున్నాం కదా, ఇంకొంచెం పైకి అయితే వస్తుంది. అందుకోసం ఇక్కడ మడతకాడ నుంచే నేను ఈ విధంగా కొలుస్తున్నా. సో నాకు కరెక్ట్గా అయితే సరిపోయిందండి. మనం గోటు వేస్తాం కాబట్టి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది, ఇంతమైన కుట్టులోకి అయితే వెళ్ళిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం నెక్ అనేది మళ్ళీ కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత blouse కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు కట్ చేయను. సో మనకు నెక్ కూడా కరెక్ట్గా అయితే మ్యాచ్ అయ్యింది. ఒకవేళ కరెక్ట్ మ్యాచ్ కాకపోయింది అనుకోండి, బ్రాడ్ తొడిగే వాళ్ళైతే కనుక ఇంకొంచెం ఇదంతా ఇలాగే పెట్టేసుకొని ఇంకొంచెం ఇట్లా లోపలికి, ఇంకొంచెం ఇట్లా లోపలికి cutting అనేది చేసుకోవాలి. నెక్ దగ్గర మార్చకూడదు, మన భుజాలు జారుతాయి. ఇక్కడ లోపలికి మాత్రం ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి అంతే, బ్రాడ్ తొడిగే వాళ్ళైతే. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు cutting అనేది చేసేసుకున్నాము. ఇది ఫస్ట్ గీత కాదు, మనకు రెండో గీత అనేది సంక కరెక్ట్ మార్కింగ్ ఈ విధంగా cutting అయితే చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా cutting అయితే చేసేసేయండి. ఈ విధంగా cutting అనేది చేసిన తర్వాత ఇక్కడ టక్స్ దగ్గర కానుంచి ఒక అర్ధ ఇంచెస్ నేను పైకి మార్కింగ్ అనేది చేసిన దాని ప్రకారం cutting అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకు డాట్స్ అనేవి ఇక్కడ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. అలాగే చెస్ట్ మార్కింగ్ దగ్గర కూడా ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పట్టాలనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నా. ఈ విధంగా ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తం ఏం కన్ఫ్యూజ్ లేకుండా cutting అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే మడతనే ఇట్లా మడత 4 మడతలు వేసేసుకుంటే, ఇదే మడత ఇట్లా వేసుకుంటే 4 మడతలు అనేవి వస్తాయి. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా చేసేసుకొని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. ఇది ఎల్ స్కేల్ ఇట్లా వారం ఇట్లా పెట్టేసుకొని చూసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువలు అనేవి ఉంటే తీసేసుకోవాలి కంపల్సరీగా. ఇవి తీసేసి ఇప్పుడు ఆల్తీ blouse చాలామంది సంఖ దగ్గర ముడతలు వస్తున్నాయి అనేసి చాలామంది అయితే అడుగుతూ ఉంటారన్నమాట, కామెంట్లలో చెప్తున్నారు. సో అలా సంఖలో ముడతలు రాకుండా ఈ మెథడ్లో ఒకసారి అయితే blouse హ్యాండ్లో సంఖ దగ్గర ముడతలు రాకుండా, హ్యాండ్స్ ముడతలు రాకుండా, అంటే పై పైకి ఇట్లా పీకిపోతూ ఉంటారు. అలా పై పైకి పీకిపోకుండా ఏ విధంగా cutting చేసుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు ఫస్ట్ ఇక్కడ కింద ఒక పావు ఇంచెస్ నేను కుట్ల కోసం వదిలేసాను. అలాగే ఇక్కడ కానుంచి షోల్డర్ ఎంతవరకు ఉంది, ఇక్కడ దాకా ఉంది. దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ దాకా అయితే మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు మొత్తం టోటల్గా హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు మొత్తం వచ్చేసి నాకు 5.6 అయితే ఉంది. ఇప్పుడు మనకు సంకలోతు ఏ విధంగా తీసుకోవాలి, ముడతలు రాకుండా ఉండాలంటే ఎలా అనేది చెప్తాను. సో చూడండి, ఇప్పుడు మనకు హ్యాండ్ పొడవు అయితే వచ్చేసింది. హ్యాండ్ లూజ్ కూడా తీసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ తీసుకోవడం కోసము ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది ఇట్లా తీసుకొని టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ ఉంటుంది కదా, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలన్నమాట. నాకు ఎంతవరకు వచ్చింది, ఇక్కడ దాకా అయితే వచ్చింది. కొలుసు చెప్తాను ఎంత వచ్చింది. 5కు 2 గీతలు తక్కువ అయితే ఉందండి. 5కు 2 గీతలు తక్కువ అయితే ఉందన్నమాట. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసి 5కు 2 గీతలు తక్కువ. దీంట్లో నుంచి మనకి ఇది ఏమో సైజ్ blouse, 30 సైజ్ blouse కాబట్టి, 30 ఇంచుల సైజ్ blouse కాబట్టి మనము దీంట్లో నుంచి ఈ హ్యాండ్ పొడవులోంచి 2.5 అయితే తీసేసేయాలి. ఇంతకంటే ఎక్కువ తీయకూడదు, ఇంతకంటే తక్కువ తీయకూడదు. ఓకేనా? ఈ విధంగా 2.5 తీసేసి ఇక్కడ మనకి ఎంత వచ్చింది హ్యాండ్ పొడవు ఒకసారి చూద్దాము. హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు 5.6 అయితే వచ్చింది. ఈ 2.5 తీసేసి టేప్ చూడండి కింద మార్కింగ్ చేశాను. ఈ 2.5 కిందికి వదిలేసి 5.6 దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు సంక దగ్గర టైట్గా పట్టేసినట్టుగా రాకుండా, అలాగే సంక దగ్గర ముడతలు రాకుండా, చేయి పై పైకి పీకపోకుండా ఉండాలి అంటే ఇక్కడ హ్యాండ్ లూజు ఎంతైతే వచ్చిందో 5కు మనకు 2 గీతలు తక్కువ వచ్చింది కదా, దీనికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. 5కు 2 గీతలు తక్కువ వచ్చింది మనకు, ఇక్కడ ఒక 1 ఇంచ్ కలిపితే 6కు 2 గీతలు తక్కువ. దీనికి ఇట్లా మార్కింగ్ చేసుకుంటేనే మనకు ముడతలు అనేవి రావండి. పైకి పైకి పీకపోవడము, లేదంటే పట్టేసినట్టుగా ఉండడము, అంత ముడతలు ముడత రావడము, అట్లాంటి ప్రసక్తి అనేది రాదనమాట ఈ విధంగా మనం మార్కింగ్ చేసామంటే. ఇప్పుడు చూడండి, ఈ నుంచి ఒక 1 ఇంచెస్ నేను మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు సంకలో కూడా తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసం 1 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం ఒక మార్కింగ్ చేసుకుని చూడండి, ఆ మార్కింగ్ వరకు ఇక్కడ ఇట్లా టేప్ని ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ సెంటర్కి ఇట్లా మడత పెట్టేసుకొని ఈ సెంటర్ దగ్గర కంపల్సరిగా 3/4 ఇంచు అంటే టేప్లో ఒక్క గీతకు 2 గీతలు తక్కువ దగ్గర, అంటే 1 ఇంచుకు 2 గీతలు తక్కువ దగ్గర మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? సంకలోత్ అనేది తీసేసుకొని ఇప్పుడు మనం cutting అనేది చేసుకోవాలి. ఇది మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా, మనకి ఇది కరెక్ట్ కాదా అనేసి డౌట్ ఏం పడాల్సిన అవసరం లేదు. ఒకసారి మీకు అంత డౌటే ఉంటే మీరు ఒకసారి ఆల్రెడీ బ్లౌజ్ను అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, ఇక్కడ పైన అర్ధ ఇంచెస్ కుట్ల కోసం వదిలేసేయండి. అలాగే ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ దాకా పెట్టి చూసుకోవచ్చు, మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. సో చూసారు కదా, నాకు కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది. చూడండి ఇక్కడ మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు వస్తుంది. అలాగే మనకు భుజం పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం వెళ్తుంది కదా, చూడండి కరెక్ట్గా ఇక్కడ కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది. ఈ విధంగా కరెక్ట్గా అయితే మ్యాచ్ అవుతుందండి. మీకు ఇట్లా క్లారిటీగా ఇట్లా పెట్టి చూసుకున్నా తెలిసిపోతుంది. చూడండి ఎంతమైనా కుడతామో అంతమైనా చూసుకుంటే ఇదో చూడండి క్లారిటీగా అర్థమైంది కదా. ఈ విధంగా సంకనే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. నేను చెప్పేటటువంటి పద్ధతి మీరు ఫాలో అయ్యారంటే బ్లౌజ్లో ఎక్కడ ముడతలు రావు, భుజాలు జారవు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ ఒక 2 ఇంచుల మెయిన్ కుట్ల కోసం వదిలేసేయండి. అలాగే ఒక 2 ఇంచుల మెయిన్ కుట్ల కోసం, ఫ్యూచర్లో అలా అయితే కుట్టుకోవడం కోసం మనకు సంక పీసులు ఏం పడవు 30 సైజ్ blouse వాళ్ళకి. ఈ విధంగా ఇది 80 పాయింట్లు కూడా లేదండి లైనింగ్, కానీ సంక పీసులు ఏం పడవు అనమాట వీళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి. ఇందాక మార్కింగ్ చేసిన ప్రకారంగా cutting అయితే చేశాను. ఇప్పుడు ఓపెన్ అనేది ఇట్లా ఓపెన్ చేసుకొని ఇక్కడ సంకలోతనే 2 పీసులకు మాత్రమే సంకలోతనే తీసుకోవాలి. మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో దాని ప్రకారంగా సంకలోతనే తీసేసుకోవాలి. ఈ విధంగా సంకలో తీయటం వల్ల మనకు ముడతలు అనేవి రావు. ఇది ఫ్రంట్ పార్ట్కి మాత్రమే వచ్చేలాగా చూసుకొని ఒక టక్స్ అనేది పెట్టుకోండి, ఇది ఫ్రంట్ పార్ట్కే కుట్టాలా అనేసి. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్స్ అయితే cutting అయితే అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇట్లా క్లాత్ను ఓపెన్స్ ఉన్నాయి మన సైడ్ పెట్టేసుకొని ఇట్లా క్లాత్ని ఇలా తిప్పేసుకుంటే మన సైడ్ అయితే వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఫుల్ క్రాస్ పెట్టేసుకున్నా పర్వాలేదు, లేదు ఫుల్ క్రాస్ తొడవని వాళ్ళైతే కనుక కొంచెం ఇట్లా పెట్టేసుకోవాలి, కొంచెం లైట్గా. మనం ఫుల్ క్రాస్ అయితే పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. ఫుల్ క్రాస్ అంటే ఇంక ఈ ఓపెన్స్ అనేవి ఇక్కడ నెక్ అనేది ఇక్కడ నెక్ బాగా మార్కింగ్ చేసుకున్నాను చూడండి, అదనేది ఈ అంచులకు వారకుంటే మనకు ఫుల్ క్రాస్. అలాగే ఇదనేది ఇట్లా జరిగితే ఫుల్ క్రాస్ అనమాట, ఇంక ఇట్లా ఉంటే. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసిన ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయాలి. సేమ్ యాజ్ it ఈస్గా ఇంకా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్ కుట్టు పట్ట అనేసి ఒక టక్స్ అయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చాను. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పని లేదు, ఇంకా తీసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకు ఇక్కడ వారం నుంచి ఒక 2 ఇంచులు అనేది తీసేసేయండి.
ఒక 2 ఇంచులని తీసేసేయాలి. ఇంకా అది గుడ్డు గుర్తు అనమాట. ఇక్కడ 2 ఇంచులని కంపల్సరీగా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ కోసం వచ్చేసి ఇక్కడ కొంచెం కిందికి ఇట్లా మార్కింగ్ చేసుకొని పైన భుజం పైన కుట్ల కోసం వదిలేసుకొని, ఇప్పుడు ఆల్తీ blouse ఇచ్చారు కాబట్టి ఆల్తీ blouse front part neck అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చాలా టిప్స్ అనేవి ఉంటాయండి. మనకు సైడ్ ఇక్కడ సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండటం కోసము, అలాగే ఇక్కడ సంక దగ్గర ముడత రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అది, అలాగే నెక్ లూజ్ లేకుండా ఏ విధంగా పెట్టుకోవాలి, భుజాలు జారకుండా ఏ విధంగా అనేది, అలాగే మనకు చాలా టిప్స్ అనేవి ఉన్నాయి. మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో చూడండి, ఆల్తీ blouse ఉక్సుల పట్టి సైడే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇది cutting మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఈ స్టిచ్చింగ్ మార్కింగ్ కానుంచి ఇక్కడ పైన చూడండి, భుజం పైన కుట్టు కానుంచి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఈ ఉక్సులు పట్టి ఇది మన cutting మార్కింగ్ అనమాట. స్టిచ్చింగ్ మార్కింగ్ ఇది నేను మార్కింగ్ చేశాను చూడండి, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఇప్పుడు దీని వరకు ఈ ఉక్సుల పట్టి అనేది ఇట్లా రానివ్వాలి. ఇట్లా రానిచ్చి ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ని కదిలియొద్దు. కదిలేకుండా నెక్ ఎలా ఉందో మనకు ఆల్తీ blouse ప్రకారంగా నెక్ పెట్టమన్నప్పుడు ఆల్తీ blouse నెక్ ఎలా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది ఆల్తీ blouse ప్రకారంగా ఉన్న మార్కింగ్ అనమాట. ఇక్కడ దాకా ఉంది నెక్, మనం కొంచెం పైకనే మార్క్ చేసేసుకుందాం. అలాగే ఇది షేప్ బెల్ట్ ఇక్కడ జాయింటింగ్ ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక 1 ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత రావాల్సినటువంటి నెక్. ఇది మనము గోటు వేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం తక్కువనే ఒక పావు ఇంచెస్ మీద దీని పక్కనే వచ్చేలాగా ఈ విధంగా ఇది cutting మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఆల్తి blouse ప్రకారంగా పెట్టమన్నప్పుడు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. అలాగే మనకు ఉక్సుల పట్టి జాయింటింగ్ చూడండి, ఇక్కడ దాకా వచ్చింది నెక్. మళ్ళీ మనకు కాజా పట్టిన ఇక్కడ దాకా జాయింటింగ్ ఉంది, ఇక్కడ 1 ఇంచెస్ అనేది పెంచాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు పైన భుజం పైన కుట్టు కానుంచి కింద మెయిన్ టక్స్ ఉంటుంది చూడండి, ఆ మెయిన్ టక్స్ ఇట్లా పట్టేసుకొని షేప్ బెల్ట్ జాయింటింగ్ ఎక్కడ దాకా ఉంటుందో అక్కడ దాకా ఇలా చూసుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడ నుంచి ఈ విధంగా షేప్ అనేది ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక అర్ధ ఇంచు కిందికనే కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ కాడ మనం ఒక లైన్ అని మార్కింగ్ చేసేసుకున్నాము. డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని కూడా చెప్తాను నేను. ఇంకా మార్కింగ్ అని చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనం డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. డాట్స్ వచ్చేసి ఈ cutting మార్కింగ్ కానుంచి ఇది ఎన్నో సైజ్ blouse, 30 సైజ్ blouse కదా, 30ని 10 భాగాలుగా చేసుకుంటే 3 ఇంచులు అయితే వస్తుంది. అంటే 30ని డివైడెడ్ బై 10 భాగాలుగా చేసుకుంటే 3.20 అయితే వస్తుంది. అంటే మనకు 3 ఇంచులు అనమాట. 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలాగే డాట్ వచ్చేసి ఇది వీళ్ళకు చెస్ట్ సన్నగా ఉందా లావుందా ఒకసారి చూసుకోవాలి. వీళ్ళ చెస్ట్ వచ్చేసి మనం ఈ డాట్ని బట్టి చూసుకోవాలన్నమాట. వీళ్ళకి ఆల్తీ blouse ఇచ్చారు కాబట్టి ఆల్తీ blouse డాట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ డాట్ దగ్గర ఇలా టేప్తో ఒకసారి పెట్టి కొలుచుకోండి. నాకు ఇది దాదాపు ఒకటికి 2 గీతలు తక్కువ అయితే ఉందండి. ఈ గీతకు మనం ఇక్కడ 3 ఇంచుల గీత పెట్టుకున్నాం చూడండి. ఈ గీతకు అటు సైడ్ 2 గీతలు తక్కువ గీత ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ సైడు 2కు 2 గీతలు తక్కువ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఈ విధంగా మనం డాట్స్ అనేవి తీసుకోవాలి. ఇంతవరకు మీకు ఎవరు చెప్పినారండి ఈ విధంగా డాట్స్ వేసుకోవాలనేసి. చాలా సింపుల్ మెథడ్లో మీకు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది కూడా చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ ఈ డాట్స్ని కలిపేసుకుంటూ ఇక్కడ మార్కింగ్ అనేది కలిపేసుకోవాలి. అంతే అండి, మనకు షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి సంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా సరే చూడండి, మనకి ఇక్కడగా సంకలో తీయాల్సింది. ఇక్కడ పైన భుజం పైన కానుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా రానిచ్చి, ఇక్కడ దాకాకి వచ్చేసరికి అర్ధ ఇంచెస్ మీద రానిచ్చి ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలి దీంట్లో. ఓకేనా? ఈ విధంగా ఇట్లా ఇట్లా తీసుకోవడం వల్ల ఇక్కడ ముడతలు అనేవి రావు. అలాగే మనకు సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు back part front part hands మొత్తం సైడింగ్ చేసి టైట్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ అనేవి వస్తూ ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో. అట్లా ఎక్కువ వచ్చినా పర్వాలేదండి, ఇక్కడ 4 డాట్ అనేది వేసుకోవచ్చు. తక్కువ వస్తేనే ప్రాబ్లం. అందుకోసం తక్కువ రాకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ పైకి మార్కింగ్ అనేది చేసుకోవటం వల్ల ఎక్కువ తక్కువ అనేవి రావు. అలాగే మనకు నెక్ భుజాలు జారకుండా ఉండాలి అంటే కుట్టు వేసేటప్పుడు మనం దీంట్లో ఏ మార్కులు చేయాల్సిన అవసరం లేదు. కుట్టు వేసేటప్పుడు ఇక్కడ సైడ్ నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచెస్ మీద ఉండాలా, కుట్టేటప్పుడు పావు ఇంచెస్ మీద ఈ విధంగా కుట్టుకోవాలి. అప్పుడు మనకు నెక్ దగ్గర భుజాలు అనేది జారవు, బాగా నెక్ అనేది పట్టేసినట్టు బాగా బిర్రు కష్టపోతుంది అనమాట. అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా కట్టింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ ఒకటి ఇదొక టిప్పు, అలాగే ఈడొక టిప్పు, అలాగే ఈడొక టిప్పు, ఇది 3. అలాగే ఈ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ 4. ఈ విధంగా మనం ఈ 4 పాయింట్లను మీరు బేసిక్ పెట్టుకుంటే, అలాగే ఇక్కడ 2 ఇంచులను తగ్గించాలి, ఇదొక 5. మొత్తం ఈ 5 పాయింట్లను మీరు గుర్తు పెట్టుకుంటే నెక్ అనేది భుజాలు అనేవి అస్సలు జారవండి, జారవు, ముడతలు రావు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్. షేప్ ఇది కూడా మనకు షేప్ అనేది ఎక్కువ తక్కువ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ తీసుకుంటే లూజ్ లూజ్ చేసేస్తుంది, తక్కువ తీసుకుంటే మొత్తం అణగబెట్టేసినట్టుగా ఉంటుంది, చెస్ట్ మొత్తం అణిగిపోయి ఆయాసంగా ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ మెథడ్లో మీరు డాట్స్ అనేవి వేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుని ఇప్పుడు దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా. ఇంకొక డౌట్ అండి, మీకు చాలామంది అడిగారు మీరు ఈ మార్కింగ్ చేశారు కదా ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా అనేసి అయితే ఇంకొక కామెంట్ అయితే చేశారు. సరిపోతుందా లేదా ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఇక్కడ కాంచి మనకు కుట్టులోకి ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది ఉక్సులు పట్టి కజ్జా పట్టి. అక్కడ కాంచి మనకి ఇది నడుము ఎంత, మనం నడుములో ఎంత తీసుకున్నాము, 6.1 ఇంచ్ అయితే వచ్చిండే మనకి. 24.5ను 4 భాగాలు తీసుకుంటే 6.1 ఇంచు. ఇక్కడ నుంచి కొలుచుకుందాం. ఇక్కడ కుట్లలో పోగా 2.5 వచ్చింది. ఇక్కడ 2.5 కానుంచి మళ్ళీ ఇక్కడ పెట్టి చూసుకోవాలా, 2.5 6.1 ఇంచు. ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు కరెక్ట్గా అయితే మనకు వచ్చేసిందండి. కొద్దిగా ఒక రవ్వంతనే మనకు పెట్టుకొచ్చినది అంతే. సో ఓకేనా, ఈ విధంగా మనం చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. ఇది ఎక్కువ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి గీత దాటి పెట్టుకొచ్చేది, తక్కువ ఉన్న వాళ్ళకైతే గీత దాటి పెట్టుకు రాదు. మనకు ఆల్రెడీ డాట్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది కాబట్టి మనకు అర్థమైపోతుంది. ఓకేనా, ఈ విధంగా మనకు వీడియోలో చూసిన విధంగా ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు blouse cutting అనేది చేశారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి blouse అనేది. అస్సలు భుజాలు జారటం కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన ప్రకారం cutting చేసుకుని ఈ డాట్స్ దగ్గర ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. అలాగే ఇక్కడ సైడ్ డాట్ అనేది ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని సగం ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ టక్స్ అనేది ఇస్తున్నాను. ఇట్లా పట్టి కాజా పట్టింది, సగం ఇట్లా మడత పెట్టేసి ఒక డాట్ అనేది వేసాను. ఇది వచ్చేసి ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకుంటాం కదా, దీనికి మనం పొయ్యిగుండ్ల ఆకారంలో డాట్స్ అనేవి రావాలన్నమాట. ఇది సెంటర్ ఇట్లా ఇక్కడ మాత్రం సంఖ దగ్గర మాత్రం డాట్ ఎలా వస్తుందంటే మనకి మెయిన్ డాట్ని పట్టుకుంటేనే ఈ మెయిన్ డాట్ వేసిన తర్వాతనే ఇక్కడ సంఖ సైడ్ అనేది వస్తుందన్నమాట. డాట్ ఇక్కడ వస్తుందన్నమాట. ఈ విధంగా చూసుకొని మనము డాట్ అనేది వేసుకుంటాము ఈ విధంగా. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే షేప్ బెల్ట్ కూడా మీకు cutting అనేది చూపిస్తాను. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ పెట్టేసుకున్నాము. షేప్ బెల్ట్ వచ్చేసి చాలా సింపుల్గానే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఆల్తీ blouse ప్రకారంగా చూపించమని అడిగారు. ఆల్తీ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ దాకా ఉంది షేప్ బెల్ట్ జాయింటింగ్, కింద ఒక అర్ధ ఇంచెస్ కుట్ల కోసము, అలాగే దీనికి పైన ఒక అర్ధ ఇంచెస్ కుట్ల కోసం మార్కింగ్ అయితే చేసేసాను. అలాగే ఈ షేప్ పట్టి ఇక్కడ కుట్ల కోసం తీసేసేయండి. ఇక్కడ ఉందన్నమాట మనకు మెయిన్ డాట్ అనేది. ఈ డాట్ దగ్గర ఒక 3కు 2 గీతలు తక్కువ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. లేదంటే కనుక మీకు టేప్ లేకుండా ఇక్కడ ఆల్టీ blouse అయినా పెట్టి చూసుకోవచ్చు. ఈ డాట్ దగ్గర ఇట్లా పట్టేసుకొని కింద ఒక అర్ధ ఇంచు పైన ఒక అర్ధ ఇంచు చూడండి, కరెక్ట్ అయితే మనకు మ్యాచ్ అయిపోయింది. అలాగే ఇది డాట్ ఈ షేప్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకుని చూసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఇక్కడ దాకైతే ఉంది. ఈ చివరికి వచ్చేసరికి ఎంత తీసుకోవాలంటే మనకి ఆల్తీ బ్లౌజ్తో పని లేదు, ఆల్తీ బ్లౌజ్తో మనం తీసుకోకూడదు. ఇక్కడ చివరికి వచ్చేసరికి ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో 2 ఇంచులను తీసేసాము ఫ్రంట్ పార్ట్కు, ఓకేనా. లేదంటే మీరు ఇట్లా పెట్టి చూసుకున్నా తెలిసిపోతుంది. ఇక్కడ 2 ఇంచులను తీసేసాం. ఈ 2 ఇంచులకు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 3 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్ కలిపేస్తూ మనకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇంత సింపుల్గా షేప్ బెల్ట్ అనేది cutting అనేది చేసేసుకోవచ్చు అండి ఈ విధంగా. ఇప్పుడు blouse పీస్ అనేది కట్ చేసుకుందాము. blouse పీస్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ అంచు అయితే వచ్చింది. హ్యాండ్స్కి అంచు పడేలాగా చూసేసుకొని హ్యాండ్స్ cutting అయితే చేసుకుందాము. హ్యాండ్స్కు సంగ పీసులు ఏం పడవు, చూసుకొని cutting చేసేసుకుంటే సరిపోతుంది. అందుకే నేను సగానికి మడత పెట్టట్లేదు, కొంచెం మట్టుకే మడత పెట్టేస్తున్నాను. ఎందుకు క్లాత్ వేస్ట్ చేయాలి, ఏదో ఒక దానికి వాడుకోవచ్చు అనమాట మన క్లాత్ ఎక్కువ ఉంటే.
ఈ విధంగా కొంచెం కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదులేండి, కొంచెం అట్లా జరిపిస్తాను. మన క్లాత్ ఉంది కదా, చాలా చాలా కింద కట్ చేయాలి, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ cutting అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా ఇట్లానే ఉంచేసి, లేదు మీకు లైన్స్ ఇలా అడ్డంగా ఉండడం ఇష్టం లేదంటే నిలువుగా అయినా కానీ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? వచ్చేసి మనకు హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కింద బ్యాక్ పార్ట్ అనేది ఇట్లా పెట్టేశాను. ఓపెన్స్ ఉన్న సైడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పెట్టేసుకుంటే మనకు ముడతలు అనేవి రావన్నమాట. సో ఈ విధంగా ఇది కూడా ఫుల్ క్రాస్ పెట్టేస్తున్నాను. మన క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఎందుకు చాలా చాలా పెట్టాలి. ఇక్కడ మిగిలిన సాట ఇక్కడ సేమ్ బెల్ట్ అనేది కుట్టేస్తున్నాం. ఇదంతా మిగిలిన క్లాతే అండి. వీళ్ళు సన్నగా ఉన్న వాళ్ళు కాబట్టి మన క్లాత్ అనేది ఎక్కువ మిగిలింది. ఈ చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా ఇది మొత్తము మనం అతికించిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ cutting అనేది చేసేసుకోవచ్చు.